ప్రభుత్వ విద్యా వ్యవస్థను మరింత పటిష్టంగా పేదలకు అందే విధంగా చట్టసభల ద్వారా పోరాటం చేస్తామని, ఉపాధ్యాయ లెక్చరర్ సమస్యలను పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి బొర్రా గోపిమూర్తి తెలిపారు. ఉభయగోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో తుని నియోజకవర్గంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా తుని, కోటనందూరు, తొండంగి, కత్తిపూడి, అన్నవరం ప్రాంతాల్లో ప్రభుత్వ విద్యా సంస్థలను సందర్శించి తమ అభ్యర్థిత్వాన్ని బలపరచాలని సూచించారు. కార్యక్రమంలో జి అప్పలనాయుడు, సత్యబాబు, బ్రహ్మనాయుడు, వీరబాబు, రమణ, సురేష్ కుమార్, అలాగే జిఎస్ఎన్ లోవరాజు, రాము, లక్ష్మణ్, సిఐటియు శ్రేణు, రాష్ట్ర జిల్లా నాయకులు పాల్గొన్నారు.
చేపట్టాలని చెప్పి కూడా దాన్ని కొనసాగించాలని కూడా మొన్న శాసనమండలిలో కూడా లెటర్ పెట్టడం, మాట్లాడటం కూడా జరిగింది మిత్రులారా. ఆ సమస్య ఎందుకంటే రెండు వేల ఏడు నుంచి మీతో నాకు అనుబంధం ఉంది. రెండు వేల ఏడు నుంచి జార్జ్ విక్టర్ గారి కాడి నుంచి కూడా కాంట్రాక్ట్ లెక్చరర్స్ సంఘం మనకి మద్దతు తెలియజేస్తుంది. గాంధీ గారిది కూడా భీమవరం, ఆ భీమవరంలో ఉండటం వల్ల ఎక్కువ నాకు ఆ సమస్యల మీద అవగాహన ఉంది. మీ జీతాల పెరుగుదలకు కూడా ఎంవీఎస్ శర్మ గారు నిరాహార దీక్ష చేసి కాంట్రాక్ట్ లెక్చరర్స్ యొక్క కనీసంగా ఈ జీతాల పెంచుదల కూడా మన ఎంవీఎస్ శర్మ గారు చేసినటువంటి నిరాహార దీక్ష ఫలితం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్గా వెస్ట్ గోదావరిలో పనిచేస్తూ నాయకత్వం ఏదైతే సాబ్జీ గారు చనిపోయాడు, పీడిఎఫ్ యొక్క వాయిస్ తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ వాయిస్ని మీరు శాసనమండలిలో వినిపించాలి, మీ సర్వీస్ని మరింత ఎక్స్టెండ్ చేయాలని చెప్పి నాయకత్వం కోరింది. నేను present U T F state treasurer. So యూటీఎఫ్కే కాదు, ఈ సేవలు ఇంకా ఎక్స్టెండ్ చేయాలి. శాసనమండలిలో ఏదైతే వర్కింగ్ క్లాసెస్ ఉన్నారో, కాలేజీ రంగం కావచ్చు, లేదంటే పాఠశాల రంగం కావచ్చు, లేదా ప్రైవేట్ పాఠశాలలో టీచర్ సమస్యలు కావచ్చు, ఎయిడెడ్ కళాశాలలో అన్ఎయిడెడ్ స్టాఫ్ సంబంధించిన సమస్యలు కావచ్చు, గెస్ట్ టీచర్ల గెస్ట్ లెక్చరర్స్ యొక్క సమస్యలు కావచ్చు, ఆ సమస్యల వాయిస్ని మనం రికార్డెడ్గా శాసనమండలిలో వినిపించాలంటే నువ్వు సాబ్జీకి వాయిస్కి సరైనటువంటి వ్యక్తి అవుతావని చెప్పి కోరింది నేను, ఉద్యమం కోరింది. నాకు ఇంకా పన్నెండున్నర సంవత్సరాల సర్వీస్ ఉంది. అయినప్పటికీ కూడా ఉద్యమ అవసరాల రీత్యా అక్టోబర్ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. నేను నైన్టీ ఎయిట్ డిఎస్సిలో సెకండ్ గ్రేడ్ టీచర్గా నియామకం పొంది తదుపరి స్కూల్ అసిస్టెంట్గా పొంది నేను ముప్పై ఒకటో తారీఖు మొన్న నెల ముప్పై ఒకటో తారీఖున వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చాను. ఈ సందర్భంలో అనేక ఉద్యమాలు, ఉపాధ్యాయ ఉద్యమాలు అంటే టీచర్స్గా ఉన్నటువంటి సమస్యలకు సంబంధించి పాఠశాల పరిరక్షణ సంబంధించి కానీ, ఉపాధ్యాయుల హక్కులకు కానీ, వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు పీఆర్సీలకు సంబంధించి కానీ, హెచ్ఆర్ఏలకు సంబంధించి కానీ రకరకాల పోరాటాల్లో పాల్గొన్నాం. అటువంటి సందర్భంలో నా మీద మొన్న నామినేషన్ వేయడానికి ఎఫిడవిట్లో మన మీద ఏదైనా కేసులు ఉంటే వివరాలు రాయాలి. ఆ వివరాలు అనేవి సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి వెస్ట్ గోదావరికి ఒక లెటర్ పెట్టాను, నేను నాకు పోటీ చేస్తా ఉన్నానని. చేస్తే నా మీద పది కేసులు ఉన్నట్టు వన్ టౌన్లో డేట్లు సెక్షన్తో సహా ఇచ్చారు. అందులో కొన్ని కేసులు
జిఎస్ఎన్ రా.
బొర్రా గోపిమూర్తి, ఉభయగోదావరి జిల్లాల ఉపాధ్యాయ పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి. ఈ రోజున ఈ ఉభయగోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకి ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. పీడీఎఫ్ ఎమ్మెల్సీగా నేను షేక్ సాబ్జీ గారు మరణం తర్వాత ఏర్పడినటువంటి ఈ ఖాళీలో సాబ్జీ గారి యొక్క ఆశయాల్ని ముందుకు కొనసాగించడానికి, ఆయన కర్తవ్యాల్ని ఫుల్ఫిల్ చేయడానికి రాష్ట్ర యూటీఎఫ్ మరియు సోదర ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు బలపరిచినటువంటి అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా ఈ రోజున తుని ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల మండలాలు, పాఠశాలలు, కళాశాలలు కూడా ప్రచారం చేస్తా ఉన్నాను. ఈ ప్రచారంలో భాగంగా ఉపాధ్యాయులు, అధ్యాపకులు మంచి ఆదరణ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేను ఈ ఈ రెండు జిల్లాల అధ్యాపక ఉపాధ్యాయుల యొక్క ఆశీర్వాదంతో శాసన మండలికి ఎన్నికైన తర్వాత ఏదైతే పాఠశాల నుండి ఉపాధ్యాయుడు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పిల్లగాడికి పాఠం చెప్పుకునే విధంగా అతనికి ఉన్నటువంటి అదనపు పని భారాలని ఆన్లైన్ తొలగించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీద, అధికారుల మీద పోట్లాడి స్వేచ్ఛాయుతమైన బోధనకి పరిమితం చేసేందుకు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున అనేక యాప్లు అపారని చెప్పి ఈ రోజున ఉపాధ్యాయుల మీద అనేక ఆన్లైన్ భారాలు మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని తొలగించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా కాలేజీ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ కి సంబంధించి వాళ్ళ క్రమీబ క్రమబద్ధీకరణ జీవోకి సంబంధించి నూట పద్నాలుగు జీవోని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదే కళాశాలలో పనిచేస్తున్న గెస్ట్ లెక్చరర్ యొక్క జీతాలు పెంచి వాళ్ళకి జీవన వాళ్ళ యొక్క ఉద్యోగ భద్రత ఉండే విధంగా చేయాలని చెప్పి, అదే అదే విధంగా ఈ రోజున ఉన్నత పాఠశాలలో ప్లస్ టూ పెట్టి పీజీటీసీలు నియామకం చేసింది, వాళ్ళని క్రమబద్ధీకరణ చేస్తూ వాళ్ళకి వాళ్ళ యొక్క ఏదైతే ఇంక్రిమెంట్ ఉందో.